Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో కూడా ప్యూర్లో కాటన్ sarees అయితే తీసుకొచ్చానండి. సో లాస్ట్ వీడియోకి ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే నిజంగా చాలా మంది sarees తీసేసుకున్నారండి, అవుట్ ఆఫ్ స్టాక్ కూడా అయిపోయాయి. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ కొంచెం లో రేంజ్లో కూడా తీసుకురండి మేడం అని అన్నారు. సో ఇప్పుడు మనం ఏంటంటే లో రేంజ్లో కాటన్ sarees అయితే తీసుకొచ్చామండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందరగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో తక్కువ రేంజ్లో sarees మీరు అడిగిన sarees తీసుకొస్తున్నాను కాబట్టి కంపల్సరీగా మీరు లైక్ అనేది చేయాలండి. సో ఫస్ట్ శారీ వచ్చేసి మనకి శారీ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. బ్లౌజెస్తో వస్తాయి, విత్ బ్లౌజెస్తోనే వస్తాయి. ఇవన్నీ ఏంటంటే మనకి కుచ్చుల దగ్గర టెంపుల్ డిజైన్ వస్తుందండి. ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు శారీ చూపించేటప్పుడు. సో ఇవన్నీ మనకి విత్ బ్లౌజ్తోనే వస్తాయండి, వితౌట్ బ్లౌజెస్ అయితే కాదు. సో ఇలా ఉంది కదా ఈ డిజైన్ అంతా ఏంటంటే మనం కుచ్చుళ్ళు కట్టుకున్నప్పుడు కుచ్చుల్లో వస్తుందండి. ఇది శారీ అంతా మనకి ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ నేను చూపిస్తాను. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ప్యూర్ బేబీ పింక్ కాంబినేషన్లో ఉన్నది వస్తుందండి. సో ఇలా బ్లౌజ్ అయితే వస్తుంది. మీకు బాడీ పార్ట్ అంతా నేను ఓపెన్ చేసి ఒక్క శారీ నేను మొత్తం మీకు చూపిస్తాను నేను. సో ఇలా వస్తుందండి మనకి కుచ్చుల దగ్గర మొత్తం డిజైన్ అనేది వస్తుంది మనకి. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా బేబీ పింక్ కాంబినేషన్లో పళ్ళు అయితే వస్తుందండి. శారీ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ప్యూర్ cotton ఇది. మనకి శారీ అంతా ఇలా అయితే ఉంటుంది. ఇదే సేమ్ ప్రింట్లోనే మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. దాని బ్లౌజ్ వచ్చేసి మనకి నేను చూపిస్తాను బ్లౌజెస్. సో సేమ్ కూడా ఇదే అండి. మనకి కుచ్చుల దగ్గర మాత్రం ఇలా కింద బార్డర్ కుచ్చుల దగ్గర ఇలా వస్తుంది మనకి. సో బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్గా క్రీమ్ కలర్ అయితే ఇచ్చేసారండి. సో శారీ అంతా మనకి ఎలా ఉందో నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు అనేది మనకి ఇలా వస్తుంది. సో శారీ అంతా చూసారు కదా, ఇలా మనకి కుచ్చుళ్ళ దగ్గర డిజైన్ వస్తుంది, పైన అంతా కొంచెం బుటీస్ వస్తాయండి. సో ఎయిట్ హండ్రెడ్ అండి శారీ. సేమ్ డిజైనే మనకి కలర్స్ అనేది చేంజ్ అయితే అవుతుందండి. ఈ వీడియోలో మీకు త్రీ డిఫరెంట్ ఆఫ్ sarees అయితే చూపిస్తాను cotton లో.
సో ఈ శారీకి సంబంధించిన బ్లౌజ్ అయితే మనకి ఇలా కాంట్రాస్ట్గా మనకి ఏంటంటే క్రీమ్ కలర్ అండి. So off white cream colour కాంబినేషన్లో అయితే వస్తుంది. సో సేమ్ కూడా ఇది కూడా అంతే అండి, సేమ్ డిజైనే, కలర్స్ మాత్రం మారుతాయి మీకు. ఇది వచ్చేసి పళ్ళు, బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వస్తుందండి. సో మంచి స్నఫ్ కలర్ అండి, snuff with sky blue colour combination, చాలా బాగుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ అంతా మనకి. సో ఫ్రెష్ స్టాక్ అండి, ఇంకా ఎక్కడ రిలీజ్ కూడా చేయలేదు. సో మనకి శారీ అంతా ఇలా వస్తుందండి. సో ఈ శారీకి సంబంధించిన బ్లౌజ్ అండి, ఇది పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది ఇలాగా. సో శారీ అంతా డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి, dark navy blue colour combination. పళ్ళు అండి, ఇది పళ్ళు వచ్చేసి మనకి ఇలా అయితే వస్తుంది. సో కుచ్చుల దగ్గర మాత్రమే మనకి ఈ డిజైన్ అనేది వస్తుందండి. చాలా యూనిక్గా ఉంటుందండి ఇది. సో ఇంకా ఎక్కడ రాలేదు, మనమే ఫస్ట్ ఇది ఇంట్రొడ్యూస్ చేయడము. శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో ఇప్పుడు ఏంటంటే మనకి మల్మల్ cotton ఉంటుంది కదండి, దాన్ని టైపే కానీ అది కాదు, ప్యూర్ కాటనే. షిబోరి ప్రింట్స్ వస్తాయండి. కాటన్లో కూడా షిబోరి ప్రింట్స్ వస్తున్నాయి అంటే అసలు చాలా బాగున్నాయండి శారీ. మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి షిబోరి ప్రింట్లో. శారీకి ఎంత మెత్తగా ఉందంటే చూడండి, ఎంత స్పంజ్ లాగా ఉందంటే శారీ అంత స్పంజ్ లాగా ఉందండి మనకి. ప్యూర్ cotton, మల్మల్ cotton లాగే అండి ఇది కూడా. మనకి శారీ అంతా ఇలా వస్తుందండి, బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. సో ఒకసారి నేను శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు నీట్గా అర్థమవుతుంది. సో ఇలా వస్తుందండి మనకి శారీ అంతా ఇలా అయితే వస్తుంది. సేమ్ కాస్టే అండి ఇవి కూడా మనకి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి కింద మాత్రం మనకి డిజైన్ అనేది వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట్ అండి. సో ఆల్మోస్ట్ అన్ని sarees అలాగే ఉంటాయండి, కాకపోతే ప్రింట్ కలర్ మారుతుంది అంతే. సో చాలా స్పంజీగా ఉంది శారీ మాత్రం, చాలా చాలా స్పంజీగా ఉందండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి.
సో మంచి పీచ్ మస్టర్డ్ కాంబినేషన్ శారీ అండి ఇది. అసలు ఇది కట్టుకొని సింగిల్ పళ్ళు మనమైనా కానీ యంగ్ ఏజ్ వాళ్ళు కూడా ఇలా కట్టుకొని వేసుకుంటే ఎంత హాయిగా ఉందంటే మనసుకి అంత హాయిగా ఉందండి. శారీ మాత్రం చాలా బాగుంది. సో ఇది వచ్చేసి బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుంది మనకి. సో పళ్ళు చెప్పాను కదా, ప్లెయిన్ వచ్చేసి మనకి లాస్ట్లో ఇలా డిజైన్ అయితే వస్తుంది అనేసి. సో శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో ఇందులోనే ఏంటంటే మనకి ఇంకొక కలర్ అండి, ఇది డిజైన్ మాత్రం సేమ్ అండి. So red red blue combination అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది బ్లౌజ్ పార్ట్ అంతా. శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. షిబోరి ప్రింట్స్లో మనకి శారీ. పళ్ళు వచ్చేసి మనకి ఇలా అయితే వస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి మస్టర్డ్ అండి, మస్టర్డ్ విత్ బ్లూ కాంబినేషన్. ఇది మల్టిపుల్ కలర్స్ అయితే ఉందండి శారీ అంతా చూడండి. బ్లౌజ్ అండి ఇది. సో శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మనకి పళ్ళు అండి ఇది. పళ్ళు ఇక్కడ ప్లెయిన్ వచ్చి కింద మాత్రం కొంచెం డిజైన్ అనేది వస్తుందండి. సో సేమ్ ప్రైజే అండి మనకి. సో లాస్ట్ కలర్ అండి ఇది మనకి green colour, coffee light coffee brown colour అండి ఇది. సో బ్లౌజ్ అండి ఇది ప్లెయిన్ బ్లౌజు. శారీ అంతా మనకి ఇలా షిబోరి ప్రింట్స్ అయితే వస్తాయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకే పళ్ళు, పళ్ళు నానుకొని మళ్ళీ డిజైన్ వస్తుంది, ప్లెయిన్ పళ్ళు వస్తుందండి. ఇలా ఉంటుంది శారీ అంతా. సింగిల్ పళ్ళు వేసుకుంటే అసలు ట్రాన్స్పరెంట్గా కూడా అంత మరీ అంత ట్రాన్స్పరెంట్గా అయితే లేదండి. చాలా బాగుంది శారీ అనేది చూడండి. నేను ఒకసారి పెట్టుకొని చూపిస్తున్నాను మీకు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. అసలు హాయిగా ఉందండి, అంత నీట్గా ఉంది శారీ అనేది. సో నెక్స్ట్ ఇంకొక టైప్ ఆఫ్ cottonsarees ఏంటంటే మనకి ఇవి కొంచెం ఆల్ ఓవర్ బుటీస్ అయితే వస్తాయండి ప్రింట్స్లో. మనకి ఇది శారీ అంతా ఇలా ఈ టైప్ అయితే ఉంటుందండి. ఈ sari cost nine hundred rupees అండి. సో ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువ అనేది ఉంటుంది. చాలా బాగుంది శారీ ఇది కూడా. సో దీనికి సంబంధించిన బ్లౌజ్ అనేది మనకి ఇలా అయితే వస్తుందండి.
అంతా ఏంటంటే మనకి సేమ్ మనకి ఫోటోలో చూపించినట్టే ఉంటుందండి శారీ అంతా. నైన్ హండ్రెడ్ రూపీస్ అండి శారీ. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అనేది ఇలా వస్తుంది. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. చూడండి ఎంత బాగుందో చూడండి శారీ అనేది. నైన్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ ప్యాటర్ను. సో మీకు కావాలి అంటే వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. సేమ్ ఇది ప్రింట్ డిజైన్ ఒకటే అండి, కలర్ అనేది మారుతుంది. దీనికి సంబంధించిన బ్లౌజ్ అయితే మనకి ఇలా అయితే వస్తుందండి. సో అన్నీ మనకి ఏంటంటే వైట్ కాంబినేషన్లోనే కొంచెం మనకి ఏంటంటే ప్రింట్లు అనేది మారుతుందండి. సో మనకి పళ్ళు వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి. మీకు బాడీ పార్ట్ అంతా సేమ్ అండి, ఏం అసలు డిఫరెన్స్ అనేది ఉండదు. శారీ అంతా ఇలా వస్తుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ తర్వాత వైట్, వైలెట్ వైట్ అండి రెండు. దీనికి సంబంధించిన బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది మనకి. సో శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుంది. చాలా బాగుంది అండి శారీ మాత్రం, చాలా రిచ్ లుక్ అయితే ఉంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా అయితే వస్తుందండి. పళ్ళు చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో నెక్స్ట్ వన్ అండి, ఈ ప్యాటర్న్లో ఇది last saree, white and yellow combination. So blouse మనకి ఇలా అయితే వస్తుందండి. సో డబల్ పీస్ ఉంది. సో చూపించాను నేను ఆల్రెడీ శారీ, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. డబల్ ఉందండి ఇది. సో శారీ అంతా మనకి ఇలా వచ్చేసి పళ్ళు అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. సో చూసారు కదా, మంచి కాటన్ శారీస్ అండి, ఎక్కడ మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చూసారని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా బుకింగ్ అనేది చేసుకోండి. మనకి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ రేంజ్లో ఇంత మంచి sarees రావడం అనేది ఇంపాసిబుల్ అండి. సో హ్యాపీగా పర్చేస్ అనేది చేసుకోండి. Thank you అండి. Thank you so much for watching. Bye.